శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా గణపతి పూజా కార్యక్రమం జరిగింది. తదుపరి పుణ్యాహవాచన కార్యక్రమం. అదైన తర్వాత స్వామివారికి వరపూజ, పాద ప్రక్షాళన చేసి పాలతోటి నీళ్లతోటి స్వామివారి పాదాలను ప్రక్షాళన చేసి తరువాత స్వామివారికి రక్షాబంధన ధారణ అలాగే యజ్ఞోపవీత ధారణ జరిగి మధుపర్కాలు స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కార్యక్రమం అయింది. తదుపరి కన్యాదానం. కన్యాం కనక సంపన్నాం కర్ణకాత్ భరణేయుతాం దాస్యామి సంభవేతుభ్యం బ్రహ్మలోకే జిగీషయ. అంటే కన్య అనేది కనకముతో సమానం. కనకం అంటే ఏంటి? బంగారం. అంటే ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఉంటే లక్ష్మీ స్వరూపంగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆడపిల్ల అంటేనే ఇంటికి లక్ష్మీదేవి. మన హిందూ ధర్మం ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని కించపరచడం కానీ అవమానించడం కానీ ఎప్పుడూ కూడా చేయలేదు. మన హిందూ ధర్మం అంతా కూడా ఆడవాళ్ళని శక్తి స్వరూపంగా పూజించింది. ఒక దుర్గాదేవి అయితేనేమి, ఒక లక్ష్మీ.